ఒక దేశం యొక్క బలం ఆ దేశం యొక్క ఇళ్లల్లో ఉంది అంటారు అబ్రహం లింకన్. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. మీ ముందుకు ఒక రీజనబుల్ ప్రైస్లో ఒక New flat వీడియోని తీసుకొని వచ్చాను. ఇది ఫేక్ వీడియో కాదు, రియల్ వీడియో. వివరాలు వన్ బై వన్ చెప్తాను, చివరి వరకు వీడియో చూడండి. ఒక చిన్న request, please subscribe my channel. ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. చుట్టూ కాంపౌండ్ వాల్, ముందు ఎంట్రన్స్ గేట్, ఆ తర్వాత ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, ఒక ఫంక్షన్ హాల్ ఉంది స్కేటింగ్ చేసుకోవడానికి, మరియు పార్క్ కూడా ఉంది. భద్రత మరియు మంచి కమ్యూనిటీ ఈ ఫ్లాట్ యొక్క ముఖ్య స్పెషాలిటీ అన్నమాట. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి వెళ్ళిపోదాం. Please welcome. ఇది ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ హాల్. సూపర్, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఈ ఈ ఫ్లాట్కి, ఈ హాల్కి వేయడం జరిగింది. Please watch. ఇది eight sixty S F T flat. Per S F T charge చాలా తక్కువగా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే పెట్టడం జరిగింది. New flat అలా చూడండి. రండి, ఇప్పుడు మనం డైనింగ్ హాల్ను కూడా ఒకసారి చూసేద్దాం. ఇది డైనింగ్ హాల్. ఇక్కడ కూడా మంచి కలర్ కాంబినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం మెయిన్గా బెడ్రూమ్ కూడా చూసిద్దాం. ఇది ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్తో పెయింటింగ్ వేయడం జరిగింది. ఇందులో బాత్రూమ్ కూడా ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్ అనమాట. ఒకసారి చూసేయండి, ప్లీజ్ వాచ్, అలా చూసేయండి. అయితే ఎయిట్ సిక్స్టీ ఎస్ఎఫ్టీకి per S F T two thousand six hundred చొప్పున ఈ ఫ్లాట్ యొక్క ఖరీదు ఇరవై రెండు లక్షల చిల్లర అవుతుందన్నమాట. రండి, ఇప్పుడు మనం మరో బెడ్రూమ్లో కూడా మరో బెడ్రూమ్ను కూడా చూసేద్దాం. అయితే ట్వంటీ టూ ల్యాక్స్ అవుతుంది. అయితే పార్కింగ్, కార్ పార్కింగ్ మరియు ఇతర ఎమ్యూనిటీస్కి కలిపి, అంటే ఇక్కడ చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి, ఎమ్యూనిటీస్కి కలిపి ఇంకా లక్షన్నర ఎక్స్ట్రా అవుతుంది. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ గేటెడ్ కమ్యూనిటీలో flat eight sixty S F T flat కేవలం ఇరవై నాలుగు లక్షలకే లభిస్తుంది.
అయితే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ కూడా ఉంది. ఆ బాల్కనీ వ్యూ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ బాల్కనీ కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. ప్లెజెంట్ వాతావరణం ఇక్కడ ప్రత్యేకత. Please watch. Super community, gated community, మంచి భద్రత, మంచి కమ్యూనిటీ రెండూ లభ్యం అయ్యే ఫ్లాట్. ఇది కిచెన్. కిచెన్ కూడా విశాలంగా ఉంటుంది. కిచెన్ పక్క నుంచి చూసినట్లయితే యూటిలిటీ ఉంది. అటువైపు కూడా మంచి వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం లొకేషన్ కోసం కూడా ఒకసారి చెప్పుకుందాం. లొకేషన్ వచ్చి సింగపూర్ సిటీ విజయనగరం. మరొక్కసారి వినండి, లొకేషన్ సింగపూర్ సిటీ విజయనగరం. ఫ్లాట్ చూసాం కాబట్టి ఇప్పుడు ఫ్లాట్ యొక్క ఈ కారిడారు, నెక్స్ట్ మెట్లు, లిఫ్టు వాటిపై కూడా ఒక లుక్ వేద్దాం. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా సెల్లార్ కూడా చూసేద్దాం రండి. ఇది cellar, car parking, scooter parking, అన్ని పార్కింగ్ ఏరియా సెల్లార్ ఇదే. సో my dear friends, ఓవరాల్గా మీకు కేవలం ఒక ఇరవై నాలుగు లక్షల్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో సకల అన్ని ఎమ్యూనిటీస్తో కూడిన మంచి ఫ్లాట్ని చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. And thank you, thank you very much for watching this video. Me Aslam.